Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూన్ 25వ తేదీ మంగళవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఇక రేపటి రోజున ఈ రాశి పూర్తి ఫలితాలు చూసినట్లయితే మీరు అనుకోని ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యమైన పనులకు మొదలుపెట్టేటప్పుడు అనుభవం ఉన్నవారి సలహాలు తీసుకోండి, లేదంటే మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి కెరియర్ పరంగా వృత్తి ఉద్యోగాలు మీ యొక్క సిన్సియారిటీతో మీరు ముందుకు పోవడంతో ఎంతగానో సహాయపడుతుంది. మీ సహ ఉద్యోగులతో కానీ లేదా ఇతరులతో కానీ మీరు ఎలాంటి విషయాలలో వాగ్వివాదానికి దిగకండి. అది మీరు పనిచేసే మూడ్ని చెడగొడుతుంది. అంతేకాకుండా మీ కెరియర్ పరంగా మీకు చెడు కలిగిస్తుంది. ఈ రాశి ప్రేమికులకు రేపటి రోజున మీ ప్రేమ మరింత చిగురిస్తుంది. మీ పార్ట్నర్ని సంతోషపరచడానికి సినిమాకు కానీ హోటల్కు కానీ తీసుకువెళ్తారు. అదేవిధంగా ఈ రాశివారు మీ యొక్క జీవిత భాగస్వామితో మరింత రొమాంటిక్ అనుభూతుల తాలూకు ఈ రోజును మీ జీవిత భాగస్వామి సమక్షంలో మీరు తిరిగి పొందుతారు. రేపటి రోజున ఈ రాశి వాళ్లకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే వ్యాపారస్తులకు వారి వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. ఇదివరకు ఏమైనా ఆటంకాలు ఉంటే అవి తొలగిపోతాయి. కొత్తగా పెట్టుబడులు కూడా సమకూర్చుకునే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి విద్యార్థులకు మీరు చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇక ఈ రాశి వారికి సీనియర్ సిటిజన్స్కు కలిసి వచ్చే కాలం. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. అలాగే సోదరుల మధ్య సఖ్యత పెరుగుతుంది. అలాగే రేపటి రోజున ఈ రాశి వాళ్లకు ఇంట్లోకి విలువైన వస్తువులు, బంగారం కొనుగోలు చేయాలి అనే యోచన చేస్తున్న వారికి కలలు నెరవేరుతాయి. Crypto currency, bit coins, share market స్పెక్యులేషన్లలో investments చేసిన వాళ్లకు లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. చిత్ర పరిశ్రమ వారికి, రాజకీయవేత్తలకు తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోకూడదు. మహిళలకు మీకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. మానసికమైన ప్రశాంతత, సౌఖ్యం కలుగుతుంది. ఇక ఈ రాశి వాళ్లకు ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. సమయానికి డబ్బులు అందుతాయి. ఈ రాశి వాళ్ళు మీకు ఉండే సమస్యలు తొలగిపోవడానికి, అలాగే మీకు మరిన్ని శుభ ఫలితాలు, అనుకూల పరిస్థితులు కలగడానికి రేపటి రోజున ఇష్టదైవ ఆరాధన చేసుకోవడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశులకు ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో శీఘ్ర విజయం ఉంటుంది. స్వయం కృషితో పైకి వస్తారు. ధైర్యంగా ముందడుగు వేయండి. ఉద్యోగ వ్యాపారాలు అనుకూలంగా మారుతాయి. అనేక మార్గాలలో మీరు లాభపడతారు. కొందరి వలన విఘ్నాలు ఎదురవుతాయి. తెలివిగా తప్పించుకోవాలి. సమయపాలన అవసరం. వెంకటేశ్వర స్వామిని స్మరిస్తే మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశిష్టమైన శుభయోగం ఉంది. దైవానుగ్రహం లభిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు. సుస్థిరత వస్తుంది. భవిష్యత్తుకు అవసరమైన పనులను ప్రారంభించండి. వ్యాపారపరంగా లాభాలు ఉంటాయి. కొన్ని అవాంతరాల నుండి బయటపడతారు. ఓర్పు చాలా అవసరం. తడబాటు లేకుండా మాట్లాడండి. ఇష్టదైవాన్ని ధ్యానించండి. కుటుంబపరంగా శాంతి లభిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పనిలో నైపుణ్యం పెరుగుతుంది. ముందస్తు ప్రణాళికలతో లాభపడతారు. వృత్తిలో పేరు వస్తుంది. శ్రమ ఎదురైన ఫలితం బాగుంటుంది. పట్టుదలతో ఒక మెట్టు పైకి ఎక్కుతారు. భవిష్యత్తు ప్రణాళికలు సిద్ధం చేసేందుకు మంచి కాలం ఇది. ధనలాభం ఉంది. సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. విష్ణుమూర్తిని స్మరించండి. శాంతి పెరుగుతుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో విజయం సాధిస్తారు. ప్రతి విషయంలోనూ శ్రద్ధ అవసరం. సరైన దిశానిర్దేశంతో సమాజంలో గొప్ప కీర్తి పొందుతారు. స్థిర బుద్ధితో ప్రణాళికలను తయారు చేయండి. కొన్ని పనులు ఉత్సాహాన్నిస్తాయి. వ్యాపారంలో మెలకువలు అవసరం. ధనం వృద్ధి చెందుతుంది. నూతన వస్తు లాభం ఉంది. ఇష్టదేవత ఆరాధన శ్రేష్టం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి. తెలియని ఆటంకాలు ఎదురవుతాయి. సరైన పద్ధతిలో పని ప్రారంభిస్తే విజయం లభిస్తుంది. కాలం వ్యతిరేకంగా ఉంది. ఉద్యోగంలో మీ బాధ్యతలను సకాలంలో పూర్తి చేయండి. చెడు ఊహించవద్దు. తోటివారి సూచనలు అవసరం. దైవభక్తి సదా కాపాడుతుంది. నవగ్రహ ధ్యానం శక్తినిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం అన్ని విధాలా సహకరిస్తోంది. అనేక మార్గాలలో విజయం లభిస్తుంది. ఉద్యోగంలో ప్రశంసలు, పురస్కారాలు ఉన్నాయి. ప్రశాంత జీవనం కొనసాగుతుంది. వ్యాపార బలం పెరుగుతుంది. ఆర్థిక లాభాలు ఉన్నాయి. తోటివారి సహకారం లభిస్తుంది. కొన్ని ఆటంకాలు తొలగుతాయి. భూ, గృహ, వాహనాది యోగాలు ఉంటాయి. ఇష్టదేవతను స్మరించండి. కార్యాలు సిద్ధిస్తాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి కాలం నడుస్తోంది. శుభ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో ఎప్పటి పని అప్పుడే చెయ్యండి. ఫలితం అద్భుతంగా ఉంటుంది. మంచి మనస్సుతో బంగారుమయ జీవితాన్ని పొందుతారు. వ్యాపారం అనుకూలంగా ఉంది. బాధ్యతలు పెరుగుతాయి. ఇంట్లో శుభం జరుగుతుంది. ఎదురు చూస్తూ ఉన్న పని ఒకటి పూర్తి అవుతుంది. సూర్య పూజ శుభప్రదం.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారం కలిసి వస్తుంది. ధనలాభం ఉంటుంది. ఉద్యోగంలో బాగా కష్టపడాలి. ఒత్తిడిని తట్టుకోవాలి. అవకాశాలను అందిపుచ్చుకోవాలి. కొన్ని విషయాలలో స్పష్టత రాదు. ఒక విజయం లభిస్తుంది. సాహసాలు చేయవద్దు. కుటుంబ సభ్యుల సలహాలు అవసరం. సంతోషించే ఫలితాలు ఉంటాయి. శివ ఆరాధన ఉత్తమం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం సహకరిస్తోంది. ఉద్యోగం అద్భుతంగా ఉంటుంది. దైవానుగ్రహం ముందుకు నడిపిస్తుంది. లోపం లేకుండా కృషి చేయండి. సత్ఫలితాలు ఉంటాయి. వ్యాపారం మిశ్రమం. ఆర్థికంగా లాభపడతారు. కుటుంబ పరంగా బాధ్యత పెరుగుతుంది. ధర్మదేవత అనుగ్రహంతో శక్తి లభిస్తుంది. ఆపదలు తొలగుతాయి. దుర్గా ధ్యానం శుభప్రదం. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో విజయం సాధిస్తారు. ఉద్యోగరీత్యా శ్రద్ధ పెంచాలి. సహనాన్ని కోల్పోయే సందర్భాలు గోచరిస్తూ ఉన్నాయి. మీ ధర్మాన్ని మీరు సకాలంలో నిర్వర్తించడం ద్వారా ఉత్తమ ఫలితాన్ని పొందుతారు. నిర్ణయాలు తీసుకోవటంలో తడబాటు రాకూడదు. మిత్రలాభం ఉంటుంది. కొత్త ఆలోచనలు శక్తినిస్తాయి. అవాంతరాలను దాటుతారు. ఆదిత్యస్తుతి ఉత్తమం. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పట్టుదలతో పనిచేస్తే తగినంత ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగంలో ప్రశంసలు ఉంటాయి. సంతృప్తినిచ్చే అంశం ఉంది. పొరపాటు జరగకుండా జాగ్రత్త పడాలి. ఉత్సాహాన్ని బట్టి పనులు పూర్తవుతాయి. స్వయం కృషి లక్ష్యాన్ని చేరుస్తుంది. వ్యాపార బలాన్ని పెంచుకోవాలి. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ఆపదల నుంచి బయటపడతారు. గణపతిని దర్శించండి. మంచి వార్త వింటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.